ఈ స్లాబ్ ఖర్చు అంతా నేనే భరాయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారం దీన్ని చేస్తున్నాము. అంటే మళ్ళీ ఇదంతా నిర్మాణం పూర్తయిన తర్వాత దీనికి తాపలు కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకందరికీ కూడా నా తాపలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలోనే. కాబట్టి వీళ్ళు నా సోదరి సోదరీమణులతో సమానం. ఎందుకంటే నా మనవడు కూడా డిసెంబర్ 25వ తేదీన పుట్టాడు కాబట్టి మా ఇంట్లో ఒక యేసు ప్రభు పుట్టాడనే ఉద్దేశంతోనే నేను ఇదంతా చందాలు తీయడం జరుగుతుంది. మతాలు దేవుళ్ళు అందరూ ఒకటే అని నమ్మే సిద్ధాంతం నేను ఉండబడిన వ్యక్తిని కాబట్టి వీళ్ళు అడిగిన వెంటనే సహాయం చేసినాను. Thank you.
అందరికీ నమస్కారం. లోకరక్షకుడైన, అత్యంత కరుణామయుడైన, దయామయుడైనటువంటి ఆ ప్రభు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, సుఖశాంతులతో మీరు జీవనాన్ని కొనసాగించాలని చెప్పి లోకరక్షకుడైన ఆ ప్రభువును ప్రార్థన చేస్తూ, సుబ్రహ్మణ్య పట్టాలకు సంబంధించిన CSI ప్రార్థనా మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఎంతో గొప్పగా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు, మత గురువులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
మీ కొరకు ప్రార్థనా మందిరాన్ని ఉన్నతమైన స్థలంలో అందంగా తయారు చేసుకోవడానికి రెడ్డి గారు పూర్తిగా ఆర్థిక సహాయాన్ని అందించి ఈ స్లాబ్ వేసే దానికోసం మీకు సహకరించినందుకు మీ అందరి వైపు నుంచి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రజాప్రతినిధులు ఎవరైనా, ఆర్థికంగా ధనవంతులైన వారు ఎవరైనా కేవలం వారి యొక్క సుఖం కోసమే కాకుండా సమాజ హితం కోసం పనిచేసినప్పుడు ఆధ్యాత్మిక ఆలోచనలతో భగవంతుని పట్ల ఆరాధనా భావాన్ని కలిగి నైతిక విలువలతో మనిషి జీవించడానికి కావలసినటువంటి చైతన్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రజలకు అందించే ప్రయత్నం ప్రజాప్రతినిధులు, ధనవంతులు తీసుకోవాల్సిన బాధ్యత ఈ సమాజం పైన ఎంతైనా ఉందని విశ్వసించే మనిషిని నేను. అందుకే ప్రతిసారి నేను ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా పిలుపునిస్తానే ఉన్నా. ఆర్థికంగా ధనవంతులైన వారికి, ప్రజాప్రతినిధులకు, ఆధ్యాత్మిక ఆలోచనలకు మీరు పెద్దపీట వేయండి, మానవ సేవకు పెద్దపీట వేయండి. ఎప్పుడైతే ఈ రెండు కార్యక్రమాలను మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారో లోక కళ్యాణానికి మీరు కూడా కర్తలైన వాళ్ళే అవుతారు, సమాజ హితాన్ని మీరు కూడా ప్రేమించిన వాళ్ళే అవుతారు. మనం ఉండబడిన ఊరు అందంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండడానికి ఆధ్యాత్మిక ఆలోచన, మానవ సేవ, ఈ రెండింటినీ మీరు మానవతా హృదయంతో ఆలోచించి ముందుకు రావాలని చెప్పి పదే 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 నేను పిలుపునిస్తానే ఉన్నా. ఎవరికైనా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉంటా, ఎక్కడ చర్చిలోకి వచ్చినా కూడా ఎన్నిసార్లు బైబిల్ చదివినాము, ఎన్నిసార్లు చర్చికి వచ్చినాము, మత గురువులు చెప్పిన ప్రబోధనలు, ప్రవచనాల్లో ఎంత గొప్పగా ఆలకించినాము అనడం వలన మీరు క్రైస్తవులు కాదు. నేను బాగా చెప్తా ఉన్నా, క్రైస్తవ మతంలో జన్మించినంత మాత్రాన మీరు క్రైస్తవులు కాదు. చర్చికి రావడం వలన మీరు క్రైస్తవులు కాదు. బైబిల్ 4 సార్లు చదవడం వలన మీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవ మతంలో జన్మించినా జన్మించకపోయినా, బైబిల్ చదివినా చదవకపోయినా, లోకరక్షకుడైన ఆ ప్రభు ఆదేశానుసారము ఏ ప్రవచనాలనైతే, ఏ మార్గదర్శకమైన విషయాలను మనకు ప్రబోధించినారో ఆ మార్గదర్శకమైనటువంటి విషయాలను మనం గట్టిగా పట్టుకొని తుది శ్వాస వరకు జీవించగలుగుతామో అట్టివాడే క్రైస్తవుడు. అది నేనైనా, నువ్వైనా, తమరైనా, తమరైనా, ఎవరైనా. కాబట్టి గురువులు బోధించినటువంటి అందులో లోకరక్షకుడైన ఆ ప్రభువు చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తూచా తప్పకుండా పాటించడానికి గట్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. బైబిల్ అంతా చదివితే నాకు కనిపించిన అంశాలు 3 అంశాలు, గొప్ప అంశాలు. నేను చాలా నిజంగా కూడా ఇన్స్పైర్ అయినా ఆ 3 మాటలకు కూడా. నాకు ఇష్టమైనటువంటి మాటలు, నేను అవలంబిస్తున్నటువంటి మాటలు, బైబిల్ అంతా సారాంశం.
మొట్టమొదటిది లోకరక్షకుడైన ప్రభు యొక్క ఆదేశం, ఈ సృష్టిలో ఉండే ప్రతి ప్రాణిని, ప్రతి మనిషిని, నీ తోటి వారిని అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు, ప్రేమించమని చెప్తా ఉన్నాడు. రెండవది, నీ కనుచూపు మేరలో నీ తోటి వారికి సహాయం చేయమని చెప్తా ఉన్నాడు, సేవ చేయమని చెప్తా ఉన్నాడు. మూడవది, అన్నిటికంటే ఇష్టమైనది, నాకు చాలా ఇష్టమైనది, మనందరం కూడా దాన్ని ఇష్టంగా చేసుకోవాల్సినది, చాలా ఉన్నతమైన మాట ప్రభువు చెప్పిన మాట. మనల్ని ఎంతో బాధించినప్పటికీ మన దరి చేరినటువంటి మనుషులను మనము పశ్చాత్తాపముతో మన దరి చేరిన మనుషులను మనము క్షమించాలి. ఇది అద్భుతమైన మాట. ఈ మూడు మాటలను ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ఆచరిస్తారో వారు నిజంగా క్రైస్తవ బిడ్డలే, వారు నిజంగా లోకరక్షకుడైన ఆ ప్రభువు బిడ్డలే, నిజంగా మానవత్వంలో దైవత్వాన్ని సమాజానికి చూపించడానికి పుట్టిన మనుషుల్లాగానే నేను భావిస్తా. ప్రేమించండి, సేవించండి, క్షమించండి, ఇంతే. ఇంతకు మించి నువ్వు ఏమీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తిస్తూ, మన కుటుంబ జీవితాన్ని గృహస్థులమై చక్కగా మన సంసారాన్ని కొనసాగిస్తూ, మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ, తోటి వారిని ప్రేమించి మనకు చేతనైనంత వరకు సహాయం చేసి, ఎవరితో గొడవలు లేకుండా అటువంటి వాతావరణం వచ్చినప్పుడు క్షమించగలిగిన మనస్తత్వంతో మన జీవితాన్ని కొనసాగించగలిగితే నీ జీవితం ధన్యమేమవుతుంది. ఆ సందర్భంలోనే ప్రార్థనా మందిరానికి రావడం, గురువుల యొక్క బోధనలు మన జీవితాన్ని మరింత శోభాయమానంగా చేయడానికి, మరింత వెలుగునిచ్చేదానికి, మనను మన వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేయడానికి ప్రార్థనా మందిరం కానీ మత గురువులు కానీ మనకు అవసరం. అందుకే పూజనీయమైనటువంటి భావనతో ప్రార్థనా మందిరానికి రండి. పూజనీయమైనటువంటి భావనతో మత గురువుల యొక్క విశ్వసనీయమైనటువంటి మాటలను విశ్వసించి కడవరకు ఆ లోకరక్షకుడైన ప్రభువు యొక్క ఆరాధనా భావనతోనే జీవితాన్ని కొనసాగించాలని, ఆ ప్రభువు యొక్క చల్లటి దీవెనలు మీ అందరికీ ఉండి సంతోషంగా మీ జీవితాన్ని కొనసాగించాలని చెప్పి లోకరక్షకుడైన ఆ ప్రభువును స్మరిస్తూ ప్రార్థన చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you sir.
ఈ వార్డు కౌన్సిలర్ మిత్రులు వరికూటి ఓబులరెడ్డి గారికి, నరసింహారెడ్డి గారికి, మిగతా కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కేవలం మనకు శాసనసభ్యులే కాదు, ఈ సుందరెడ్డి కొట్టాల్లో 3.5 దశాబ్దాలుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు
మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, సృష్టికర్తమైనటువంటి దేవానికి స్తుతి స్తోత్రములు. ఈ దినమున నా ప్రభు ఈ క్రిస్మస్ ఆరాధనలో మీ ప్రియ కుమారుడు మరి ఎమ్మెల్యే గారు ఓబులరెడ్డి గారు పాల్గొంటున్నారు, రాజకీయ నాయకులు ఉంటున్నారు. నా ప్రభు ఈ నా ప్రభు ఇక రాజ్యాంగంలో అయితేనేమి నా తండ్రి ప్రతి విషయంలో సర్వ సమ్మేళనంతో నా తండ్రి మీ ఒక్కరు కూడా ప్రేమ, అనురాగము, ఆప్యాయత కలిగి జీవించాలని చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి మీ ప్రియ బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించాలని వేడుకుంటున్నాను. నా తండ్రి, నా ప్రభు మరి మీరు రాజకీయ జీవితంలో మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. ప్రభు వారి కుటుంబాలను ఆశీర్వదించండి, ప్రతి విధమైనటువంటి సహాయం మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. తండ్రి నీకే స్తుతులు స్తోత్రం. నా ప్రభు మా సంఘం ఎంతో ప్రేమించి మీరు వారి ఇతోధికముగా మాకు చేసినటువంటి సహాయమును బట్టి వేలాది స్తుతులు స్తోత్రం. మీ బిడ్డలకు ఏ మాత్రం సహాయం చేసిన పరలోకం నుంచి మీ దీవెనలన్నిటినీ కుమ్మరించేటటువంటి దేవుడు నా ప్రభు. ఇదిగో నా తండ్రి బిడ్డలు మీరు ఆశీర్వదించి దీవించండి, వారి రాజకీయ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి, వారి కుడి ఎడమ చుట్టూ మీరు ఆవరించండి, ఆపదల ప్రమాదములు తొందర నుంచి తప్పించిన కాపుదల మీ భద్రతలు నీ బిడ్డలకు అనుగ్రహించండి. క్రిస్మస్ శుభములు ఆశీర్వాదములు వీరికి అనుగ్రహిస్తూ రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి వరముల చేత, దీవెనల చేత, ఆశీర్వాదముల చేత మీ బిడ్డలు ముందుకు నడిపించమని నా జనుడైన యేసుక్రీస్తు దివ్య నామమును బట్టి అతి వినయంగా వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. ఇప్పుడు కోరుతున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.